తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను గీతాంజలి. లలితా సహస్రనామం పట్ల మనకున్నటువంటి సందేహాలను నివృత్తి చేయడానికి ఇవాల్టి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు. అమ్మ నమస్కారం అండి.
పేరు జయలక్ష్మి. నాకు చిన్న సందేహం ఏంటంటే, మనము లలితా దుర్గా స్వరూపాలు ఒకటే అని కొలుస్తాము.
అవునమ్మా,
వచ్చినప్పుడు ఎక్కువగా దుర్గాదేవికి అష్టమి, నవమి చాలా విశేషమైన రోజులు, అట్లాగే చతుర్దశి కూడా అని అంటాం మనం. ఆ రోజుల్లో ఎక్కువగా చదివితే ఎక్కువ ఫలితం వస్తుందంటారు. తిథులు అన్నీ ఒకటే, కానీ ఆ స్పెషల్గా వాటిల్లో చదివినప్పుడు ఎక్కువ ఫలితం రావడం ఇది మరి దానికి నాకు కొంచెం వివరణ. అమావాస్య కూడా మరి కొంతమందికి చాలా విశేషమైన రోజు.
ఇష్టం.
ఆ రోజు మనం పౌర్ణమి ఇష్టం ఇష్టమైన రోజు, విశేషమైన రోజు అనుకుంటాము. మరి అమావాస్య మరి చెన్నైలో వాళ్ళందరికీ వాళ్ళు చాలా గొప్పగా పూజ చేసుకుంటారు, గొప్పగా ఆ రోజుని పండగలాగా చేసుకుంటారు. మనం మాత్రం ఇది చేసుకోలేకపోతున్నాం దానికి కారణం.
అమ్మా, ఇప్పుడు మిమ్మల్ని మామూలుగా రోజు ఫోన్ చేసి ఎట్లా ఉన్నారు అని అడిగినా అడగకపోయినా మీ పుట్టినరోజు నాడు చేస్తే సంతోషిస్తారా లేదా? అది ప్రత్యేకమైన రోజు కదా, అవునా కాదా? అట్లాగే అమ్మవారు ఒక్కొక్క సందర్భానికి ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్క రూపంలో అవతరించింది. అలా అవతరించిన సందర్భాలు ఒక్కొక్క అవతరణ ఒక్కొక్క తిథి నాడు జరిగాయి. అందువల్ల ఆ రూపంతో ఆరాధించేటప్పుడు ఆనాడు ఆవిడికి ప్రత్యేకత. ప్రత్యేకంగా అష్టమి అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి తిథిగా చెప్తారు. ఎందుకంటే ప్రతి అష్టమి సంవత్సరంలో ఉండేటటువంటి ఇరవై నాలుగు అష్టములు కూడా ఏదో ఒక రూపంలో అమ్మవారు ఆవిర్భవించింది. భవాన్యష్టమి, దుర్గాష్టమి, ఇలా చూడండి మొత్తం ఇరవై నాలుగు అష్టములకి అమ్మవారు ఒక్కొక్క రూపంలో అవతరించింది. అంచేత ప్రతి అష్టమి చాలా విశేషమైనటువంటిది. దీనికి సంబంధించి మేనాదేవి, మేనాదేవి అంటే హిమవంతుని యొక్క భార్య. ఆవిడ ఒకప్పుడు అమ్మవారి గురించి ఇరవై నాలుగు అష్టములు అష్టమి నాడు పూజ చేసిందట. ఇరవై నాలుగు అష్టములు చేసి ప్రతిరోజు ఆ పూజ చేసిన రోజునేవో ఆవిడ నియమాలు ఏవో పాటించింది అష్టమి పూజా విధానం. ఆ ముత్తైదువులకు తాంబూలం ఇచ్చుకుందిట. అమ్మవారు చాలా సంతోషించి ఏం కావాలి నీకు వరమని అడిగిందిట. అమ్మా, నువ్వు మా ఇంట్లో చంటిపిల్లలాగా ఉండవా, నీ కూతురులాగా మా ఇంట్లో పుట్టవా అని అడిగిందిట. అందుకని పార్వతీదేవిగా దక్షయజ్ఞం అయిపోయిన తర్వాత సతీదేవిగా శరీరం వదిలినటువంటి ఆవిడ పార్వతిగా పర్వతరాజు ఇంట్లో పుట్టింది.
హ్మ్.
అంచేత ఆవిడ చేసిన పూజ ఏమిటంటే ఇరవై నాలుగు అష్టములు పూజించింది అమ్మవారిని.
హ్మ్.
ఎందుకంటే ప్రతి అష్టమి మీరు గమనించండి, ప్రతి అష్టమికి ఉంటుంది ఈ దుర్గాష్టమి, భవాన్యష్టమి, ఇంకా పేర్లు ఉన్నాయి. ఆ వరుసగా అష్టములన్నీ కూడా ఏదో ఒక రూపంలో అమ్మవారు ఆవిర్భవించినటువంటి అష్టమి నాడు.
మాట కూడా అన్నారు, తమిళనాడు అక్కడ ఆచారం చూసుకుంటే ఎక్కువగా అమావాస్య రోజులు వారు వివిధ పూజలు చేయటంగా అవి చేస్తారు. మనం పౌర్ణమి చాలా శుభసూచకంగా భావిస్తాము. ఈ వ్యత్యాసాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఎందుకు అంటేనమ్మా, వాళ్ళ లెక్క ప్రకారం అమావాస్య మర్నాటి నుంచి శుక్లపక్షం మొదలవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎదుగుతున్నాడు సు చంద్రుడు, అందుకని వాళ్ళు ఎదుగుదలను ఆరాధించారు.
ఆ. హ్మ్.
మనం అప్పుడే పూర్తిగా వచ్చినటువంటి ఎదిగిపోయిన తర్వాత ఉన్న చంద్రుడిని ఆరాధించటం మనం మనం అనుకుంటున్నాం.
హ్మ్.
ఇది ఈ రెండిటికి ఉన్నటువంటి తేడా.
హ్మ్.
అంతకన్నా ఇంకేం లేదు. నిజం చెప్పాలంటే అన్ని తిథులు పవిత్రమైనవి, అన్నీ సమ సరైనవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కొన్ని తిథులు కొన్ని కార్యక్రమాలకు బాగుంటాయి. ఇది మనకి బాగా అర్థం కావాలంటే ఏం చెప్తామంటే, ఏదైనా ధ్యానం అది పొద్దున బాగుంటుంది, భోజనం పొద్దున బాగుంటుంది, మిట్ట మధ్యాహ్నం ఏం చేస్తా, బయటికి వెళ్ళే పనులు ఉంటే ఎప్పుడు చేయాలి, మొక్కలకి నీళ్ళు ఎప్పుడు పోస్తాం, సాయంత్రం పోస్తాం, పూలు ఎప్పుడు కోస్తాం, ఉదయం కోస్తాం.
హ్మ్. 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 <laughs> అవును. హ్మ్. హ్మ్.
మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి పూలు కోస్తామా, మొక్కలకి నీళ్లు పోస్తామా?
హుహు.
చెయ్యం కదా. అంచేత ఒక్కొక్క పనికి ఒక్కొక్క కాలం సరైనటువంటిది.
హ్మ్.
అంచేత ఈ పూజకి ఈ కాలం ఈ సమయం బాగుంటుంది, ఈ కార్యక్రమానికి ఈ సమయం బాగుంటుంది, ఈ దీనికి ఇది బాగుంటుంది అని చెప్పడం ఉందే తప్ప ఏది పనికిరాందని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెట్ట మధ్యాహ్నం పూలు కొయ్యడానికి పనికిరాదని ఎట్లా అంటామో, కొన్ని పనులకు కొన్ని పనికిరావు అంతే, అంతకన్నా ఇంకేం కాదు.
<laughs> హ్మ్.
కానీ అంత కాలంలో కాలం భగవత్ స్వరూపమైనప్పుడు ప్రతి క్షణం పవిత్రమైందే, ప్రతి క్షణం విలువైందే.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని చాలా జాగ్రత్తగా మనం వినియోగించుకోవాల్సిందే.
హ్మ్. చాలా సంతోషం. నమస్కారం.
నమస్తే అమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.